కూటమి ప్రభుత్వం ఏడాది పాలన సంతోషంగా జరిగిన సందర్భంగా అనేక సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధి కార్యక్రమాలని రాష్ట్రంలో అమలు చేస్తూ, ముఖ్యంగా సూపర్ 6 హామీలు ఏమైతే ఉన్నాయో ఆ హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ మొట్టమొదటిసారిగా 4,000 రూపాయల పెన్షన్ని వృద్ధులకు ఇచ్చేటువంటి కార్యక్రమంతో మొదలుపెట్టి ప్రతి మహిళ కూడా వాళ్ళ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండాలని 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చేపట్టి వెంటనే స్కూళ్ళు తెరిచిన రోజునే తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేస్తాం. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి విద్యార్థికి 15,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తామని చెప్పేసి చెప్పిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో మా యొక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ నెల 12వ తారీఖున ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల తల్లి యొక్క అకౌంట్లోకి 13,000 రూపాయలు జమ చేసి మిగతా 2,000 రూపాయలని కలెక్టర్ గారి అకౌంట్లో వేసి ఆ పాఠశాల అభివృద్ధి కోసం, ఆ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల సంక్షేమం కోసం వాడుకోవాల్సిందిగా జీవో ద్వారా క్లియర్గా చెప్పిన తర్వాత ఈరోజు అమలు చేస్తే దాదాపు 67,27,000 మంది విద్యార్థులకు ఈరోజు తల్లికి వందనం కార్యక్రమం ద్వారా డబ్బులు వేయడం జరుగుతూ ఉంది. గతంలో ఇదే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేవలం 42 లక్షల మంది విద్యార్థులకు మాత్రమే డబ్బులు వేయడం జరిగింది. అది కూడా 5 సంవత్సరాల పరిపాలనలో ఒక ఏడాది పూర్తిగా ఎత్తివేసి వాళ్ళకి అన్యాయం చేసినటువంటి పరిస్థితి కూడా గతంలో చూసినాం. ఈరోజు తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరి కుటుంబంలో కూడా ఈరోజు ఆనందంగా వాళ్ళ విద్యార్థుల్ని స్కూల్కి పంపించి మాకు అన్నగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ గారు మాకు భరోసా ఇస్తూ విద్యార్థిని విద్యార్థులకు చదువుకోవడానికి మంచి సదావకాశం ఇచ్చాడనేటువంటి ఒక ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉంటే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి నిందారోపణలు చేస్తున్నారంటే గత ప్రభుత్వంలో కూడా 2,000 రూపాయలు టాయిలెట్లు కట్టడానికి స్కూల్ అభివృద్ధికి అని చెప్పి తీసుకున్న తర్వాత ఆ డబ్బులు ఎక్కడున్నాయి ఇప్పటిదాకా కూడా ఎవరికి తెలియదు. కానీ ఈరోజు అదే 2,000 రూపాయలని కలెక్టర్ గారి అకౌంట్లోకి జీవో ద్వారా విడుదల చేసినటువంటి ఘనత ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వం దక్కుతుంది. ఇలాంటి పరిస్థితులలో 2,000 రూపాయల అభివృద్ధి కోసం పెడితే దాన్ని విషం చిమ్మేలాగా ఈరోజు వాళ్ళ పత్రికల్లో కానీ మీడియా ద్వారా కానీ లోకేష్ గారి జోబులోకి వెళ్ళని చెప్పి అడుగుతున్నారు. గతంలో కూడా 2,000 రూపాయలు మీ జోబులో వేసుకున్నారని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా అధిగమిస్తూ ఒకవైపున అమరావతి నిర్మిస్తూ మరోవైపున పోలవరాన్ని పూర్తి చేయాలనే సంకల్పంతో ఉంటూ కూడా ఈ ఆర్థికమైన ఇబ్బందుల్లో కూడా ఈరోజు తల్లికి వందనం కార్యక్రమాన్ని తీసుకొచ్చి అందరికీ అమలు చేయడమే కాదు, బహుశా అంతే వచ్చే నెలలోనే 1వ తరగతి చేరే విద్యార్థులకు, అదేవిధంగా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చేరే విద్యార్థులు కూడా ఈ తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేసి తద్వారా 8 లక్షల మంది విద్యార్థులకి మళ్ళీ ఉపయోగపడే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నారు. ఇది కేవలం ఒక వారం లోపలే డేటా అంతా పూర్తిగా సమకూర్చినారు. ఆ డేటా ద్వారా ప్రతి ఒక్క తల్లికి కూడా ఆ డబ్బులు వేసేటువంటి కార్యక్రమం తీసుకొస్తున్నారు. అంటే చెప్పలేని విషయాలు కూడా అమలు చేసేటువంటి కార్యక్రమాల్ని తెలుగుదేశం పార్టీ ఈరోజు అమలు చేస్తూ ఉంటే అది ఓర్వలేక ఈరోజు గత 5 సంవత్సరాల పరిపాలనలో మీరు చేసినటువంటి అవినీతి పైన కేసులు పడుతూ ఉంటే, ఆ కేసుల యొక్క విచారణ జరుగుతూ ఉంటే దాన్ని మీరు కప్పిపుచ్చడానికి ఈ విధంగా డైవర్సిఫికేషన్ పాలిటిక్స్ ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ అమలు చేస్తున్నటువంటి తల్లికి వందనం మీద మీరు అవాకులు చవాకులు పేలుతారని తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక పరిస్థితులలో కూడా ఈరోజు అన్నా క్యాంటీన్లు మళ్ళీ రీఓపెన్ చేసి అన్నా క్యాంటీన్ ద్వారా దాదాపు 10 కోట్ల మందికి ఈరోజు భోజనాలు జరిపేటువంటి ఒక సంవత్సరంలోనే మనకి అలాంటి రికార్డు కూడా ఈరోజు నమోదైంది అన్నమాట. దీంతో పాటు ఈరోజు గ్యాస్ సిలిండర్ ఇవ్వడమే కాదు, అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ విదేశీ విద్య కావచ్చు, లేకపోతే విద్యార్థులకు కావచ్చు, అన్ని సహకారాలు కూడా అందిస్తూ ఈరోజు అనేక రకాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రగతి సాధిస్తున్న విషయాన్ని ఈ సంవత్సర పరిపాలనలో మనము చూస్తూనే ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఓర్వలేకనే ఇలాంటి నిందారోపణలు చేసేటువంటి విషయాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీలకు వచ్చి ఇది విచారణ జరపని మీరు కోరండి. ఆ విచారణలో దోషులుగా ఎవరు తేలుతారో నిస్సగ్గుగా ఆ రోజు మీకు తెలుస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఈరోజు అసెంబ్లీకి వెళ్ళరు, సమావేశంలో మాట్లాడరు, సమావేశంలో పాల్గొనరు. కేవలం మీడియా ద్వారా మాత్రమే ఇలాంటి విష ప్రచారాలు చేసి ప్రభుత్వ యొక్క ప్రతిష్టను మంట కలిపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా దీని మీద చర్యలు తీసుకున్న కోసం మా నారా లోకేష్ గారు సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా దీనికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మరొకసారి కూడా మేము ప్రశ్నిస్తున్నాం ఈ సందర్భంగా. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం దాదాపుగా విద్యార్థులంతా బీసీలలో, దాదాపు ఎస్సీలో, ఎస్టీలో, మైనార్టీలలో కూడా ఈరోజు అనేక మంది విద్యార్థులు ఈరోజు చదువుకు దూరం కాకోకుండా వాళ్ళందరూ కూడా ఈరోజు చదవడానికి ముందుకు వచ్చే పరిస్థితి చూస్తున్నాం. 29,82,000 మంది బీసీలు ఉంటే, ఎస్సీ విద్యార్థులు 11,76,000 మంది ఉంటే, ఎస్టీ విద్యార్థులు 4,26,000 మంది ఉంటే, మైనార్టీ విద్యార్థులు 66,500 మంది ఉన్నారు. అదేవిధంగా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఉన్నటువంటి వారు 8,44,000 మంది ఉన్నారు. ఈ విధంగా ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా ఈ యొక్క తల్లికి వందనం కార్యక్రమాన్ని మేము ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. గతంలో మీరు ఏమి ఇచ్చారు హామీ మాకి? ఒక ఎల్కేజీ నుంచి కూడా పీజీ వరకు ఉచితంగా విద్యను అందిస్తామని చెప్పేసి ఎంతోమంది బడుగు బలహీన వర్గాల మైనార్టీ వాళ్ళని ఈరోజు విదేశాలకు పంపకుండా, విదేశీ విద్య ఇవ్వకుండా డబ్బులు ఎదుర్కొంటే దాదాపుగా 12 లక్షల మంది విద్యార్థులకి మీరు మోసం చేసే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.